మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
Welcome to SAS TV. నేను మీ అబ్దుల్ హుసేన్. ఈరోజు మనతో పాటు రాష్ట్ర Waqf బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారు ఉన్నారు. వారితో కాసేపు చర్చిద్దాం. ప్రధానంగా రొట్టెల పండుగ జరుగుతుంది. మరి రొట్టెల పండుగకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
సో రొట్టెల పండుగ జరుగుతుంది. అది గతంలో 2016లో తీసుకుంటే 2016లో రాష్ట్ర పండుగ మీరు మేయర్గా ఉండేటప్పుడు చేశారు.
ఎస్.
ఇప్పుడు మళ్ళీ మీరు Waqf బోర్డ్ చైర్మన్గా వచ్చారు. సో ఎలా ఫీల్ అవుతున్నారు, అలాగే ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
సో ముందర ఈ రొట్టెల పండగ అనేది ఇది మతాలకి అతీతంగా జరిగే పండగ. సో మేము 2014కి మేయర్గా వచ్చినప్పుడు అప్పుడు కానీ ప్రతి ఒక్కరు చేస్తున్నారు ఈ పండగని. అయితే దీన్ని పెంచి పోషించాల్సిన అవసరము అనిపించింది మాకు. ఎందుకంటే భారతదేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, ఈ మత కలహాలు ఇటువంటి దగ్గర, ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఒక దగ్గర నేను చూసినప్పుడు ఒక హిందూ మహిళ, ఒక ముస్లిం మహిళ ఆ రొట్టెల్ని షేర్ చేసుకుంటారు. ఇది దాంట్లో నమ్మకమా, మూఢనమ్మకమా, వాళ్ళు కోరికలు జరుగుతున్నాయా, ఇవన్నీ ఒక పక్క. నేను డివోషనల్ మాట్లాడట్లేదు. అసలు మనకు కావాల్సింది ఈరోజు ఆ యునైటీ కావాలి. ఇది అప్పుడే దీని పేరు కానీ ఫెస్టివల్ ఆఫ్ యూనిటీ అని పెట్టాం మేము. మామూలుగా చెప్పడానికి రొట్టెల పండగ ఫెస్టివల్ ఆఫ్ యూనిటీ. అందరూ ఇక్కడ వచ్చినప్పుడు ఒక హిందూ అమ్మాయి తనకు కోరిక తీరిందని చెప్పి అక్కడ రొట్టె వదిలేటప్పుడు ఒక ముస్లిం మహిళ తీసుకుంటుంది. అలాగనే ఒక ముస్లిం మహిళ వదిలింది ఒక క్రిస్టియన్ ఎవరైనా తీసుకుంటారు. ఇలాగా మీన్ ఒక సర్ప్రైజింగ్, అంటే ఇలాగనే ఉన్నింది ఒకప్పుడు మన భారతదేశంలో ఇలాగనే ఉన్నారు. ఇప్పుడు కానీ కొన్ని విలేజెస్కి వెళ్తే మామ, బాబాయ్, చిన్నాయన అని పిలుచుకుంటారు. ఇది సో దీన్ని ఈరోజు పెంచి పోషించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ రోజు దాన్ని అర్థం చేసుకొని ఇక్కడ ఇంకా ఏం చేయాలి అనుకున్నప్పుడు అక్కడ స్వర్ణాల చెరువు ఉంది బారాషాహిద్ దర్గాలో. ఆ చెరువు అక్కడ వచ్చి లారీలు, అంబులెన్సులు, బస్సులు క్లీన్ చేసుకుంటున్నారు. అదే చెరువులో మనుషులు అక్కడ టాయిలెట్స్ వాటర్ దాంట్లోనే. ఈ పరిస్థితిని చూసి అయినా ఇంత జనం వస్తున్నారు, దీన్ని అసలు మనం ఏం చేయాలని చెప్పి అప్పుడు మంత్రి నారాయణ గారు ఉన్నారు, మున్సిపల్ శాఖ మంత్రిగా. ఆయనతో కానీ మాట్లాడి అలా కాదండి, దీన్ని ఒకసారి బాగా చేస్తామని చెప్పి ఫస్ట్ ఇయర్లో మన నది నుంచి తీసుకువచ్చి మొత్తం ఇసుక వేసేసాం. ఇసుకేసి క్లీన్ చేశాము. అక్కడ ఎటువంటి ఈ బస్సులు లారీలు క్లీన్ చేయకుండా ఆడ రానీయకుండా ప్రజలకు ఒక బీచ్ లాగా క్రియేట్ చేశాము. ఆడ చాలా సంతోషపడారు. అదే సమయంలో మహిళలు చాలామంది వస్తారు, ఆడపిల్లలు వస్తారు. అక్కడ టాయిలెట్స్ ఉండేవి కాదు. మనం మామూలుగా బంతి భోజనాలు చూసాము. అక్కడ మల విసర్జన కేంద్రాలు బంతిల్లో పోయేవాళ్ళు. I mean it was surprising. అది అసలు అరాచకం అది. ఇది అటువంటి దాన్ని అసలు ఎలా మార్చాలని చెప్పి దాదాపు 400 మొబైల్ టాయిలెట్స్ ఒక రాష్ట్రం కాదు 4 రాష్ట్రాల నుంచి తెప్పించాం. తమిళనాడు నుంచి తెప్పించాం, కర్ణాటక నుంచి తెప్పించాం, గుజరాత్ నుంచి తెప్పించాం, మహారాష్ట్ర నుంచి తెప్పించాం. 400 టాయిలెట్స్ 2014లో తెప్పించిన తర్వాత ఆ మహిళలకు ఒక స్వేచ్ఛ కలిగించాం. ఇది అలాగనే స్నానాలు చేస్తూ ఉంటే ఇక్కడ పోకిర్లందరూ కూర్చునేవాళ్ళు. That is barbaric. ఇది ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో అసలు దేవస్థానాల్లో ఆడ స్నానాలు చేస్తూ ఉంటే ఇక్కడ కూర్చొని వీడియోలు తీసేవాళ్ళు, ఇదన్నీ కరెక్ట్ అనిపించలే మాకు. కాబట్టి దానికి కానీ వాళ్ళు స్నానాలు చేసుకోవడానికి అంటే అక్కడ ఆ చెరువులో మునిగిన తర్వాత ఇక్కడ వచ్చి ఫ్రెష్ వాటర్ వాళ్ళకి ఏర్పాటు చేసి దాన్ని కంప్లీట్గా స్నానాలు చేసుకునే దానికి ఒక పెద్ద ఏర్పాటు చేశాం, ఎక్కడ కానీ బయటకు కనిపించకుండా. అప్పటి నుంచి జనాలు పెరిగారు. ఒక కాగితం ముక్క కింద పడకుండా చెత్త ఆ రోజుల్లో మంత్రి గారు కానీ నాకు నిజంగా చాలా ఆయన సపోర్ట్ చేశాడు. నాతో పాటు వచ్చేవాడు, నాతో పాటు ఉండేవాడు. ఒక చిన్న కాగితం ముక్క పడినా కార్పొరేటర్ల చేతగానే ఎత్తిచ్చాం. కార్పొరేటర్లు మామూలుగా కార్పొరేటర్ ఏందో ఎవరో విఐపీలను తీసుకొచ్చి దర్గాలో 2 రౌండ్లు కట్టి టీవీలు ఉంటే మాట్లాడి వెళ్ళిపోతారు. ఉండాలి, ఒక్కొక్క జోన్గా క్రియేట్ చేశాం. ఆ జోన్ బాధ్యత నీది, ఒక చిన్న అగ్గిపుల్ల పడినా ఎత్తాలి అని ఆ మోడల్లో చేశాం. కమాండ్ కంట్రోల్ రూమ్ తెచ్చాం. కమాండ్ కంట్రోల్ ఒక 100 కెమెరాలు పెట్టాం. అడుగు అడుగున ఎక్కడెక్కడ ప్రజలు ఉన్నారో, ఎవరైనా దొంగల ఈ చైన్ స్నాచర్సు, పిక్ పాకెటర్సు, ఇవన్నీ ప్రతి ఒక్కరిని చూడ్డానికి ఆ రోజుల్లో అన్ని కెమెరాస్ పెట్టి, అన్ని టీవీలు పెట్టి, అన్ని ప్రతిదీ రియల్ టైంలో మానిటర్ చేస్తున్నాం. ఇవన్నీ అంటే మాకన్నా ముందు వాళ్ళు చేయలేదు అని చెప్పట్లే, ఒక్కొక్కరి ఆలోచన. చంద్రబాబు నాయుడు గారు వేరే ముఖ్యమంత్రుల కన్నా ఈ దేశంలోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని హైటెక్గా చేస్తారు. అలాగే ఆ రోజుల్లో మేము మాకు కొద్దిగా ఇలాగ చేస్తే దీన్ని బాగా చేయొచ్చు అనిపించింది, దాన్ని చేశాం. తర్వాత అప్పుడు 4-5 లక్షలు వచ్చేవాళ్ళు క్రమేణా ఫస్ట్ ఇయర్కి 10 లక్షలు అయ్యారు, సెకండ్ ఇయర్కి 14 లక్షలు అయ్యారు. దాని తర్వాత కొన్నిసార్లు మాకు తెలిసి అంటే అక్కడనే ఉంటారని కాదు, it's like అప్పుడు 3 రోజులు చేస్తుండే పండగ ఆల్మోస్ట్ ఇప్పుడు 10 రోజులు అయిపోయింది.
అలాగే గతంలో తీసుకుంటే 10 గంటలకి 8 గంటలకే స్టార్ట్ చేసేవాళ్ళు వెళ్ళిపోండి అని 10 గంటలకి అందరినీ పంపించేసేవాళ్ళు.
అవును అవును
కానీ మీరు వచ్చిన తర్వాత నైట్లో ఫ్లడ్ లైట్స్ వెళ్తురు, రాత్రి స్టే చేయడానికి, అలాగే ముసాఫిర్ ఖానా కూడా ఒకటి కట్టించి మీరు
అవును అవును అవును. అంటే దాని తర్వాత ముసాఫిర్ ఖానా కానీ కట్టాము, మా సొంత నిధులతో కానీ కట్టామాడ. అట్నే ఈ పండగ బాగా పండగలాగా జరగాలంటే ఆ రోజు ముఖ్యమంత్రి గారిని పిలిచి, అంటే గవర్నమెంట్లు ఎప్పుడు మున్సిపల్ డబ్బులు పండగలకు ఖర్చు పెట్టరు, కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత హ్యాపీ ఇండెక్స్ చూడడం స్టార్ట్ చేశారు, హ్యాపీ సండే అని స్టార్ట్ చేశారు. ఇది పార్కుల్లో ప్రజలందరూ మమేకమవ్వాలి, ఆడ సంతోషంగా కలవాలి, చిన్నపిల్లలు డ్యాన్సులు చేయాలి, ఎందుకు సంతోషం పెరగాలని చెప్పి. అదే అట్టని మున్సిపాలిటీలో ఏమైనా కోట్లు కోట్లు డబ్బులు ఉంటాయంటే ఉండవు, అయినా చేయాల్సిన పరిస్థితి. అప్పుడు ఏం చేశామంటే ఆ రోజు మా ట్రస్ట్ నుంచి చంద్రబాబు గారికి ఒక 20 లక్షల రూపాయలు పండగ కోసం, దాంట్లో ఒక ఫెస్టివ్ లుక్ రావడం కోసం. అవన్నీ మున్సిపాలిటీతో మున్సిపాలిటీకి నీళ్ళు వేయమంటే, అక్కడ ఉండే లైట్లు వేయమంటే వేస్తుంది, కానీ పండగ చేస్తాము గానా బజానా పెట్టండి టపాసాలు కాల్చండి అంటే మున్సిపాలిటీ డబ్బులు అట్ట చేయడానికి లేదు. సో కొద్దిగా ఫెస్టివ్ లుక్ రావడం కోసం ఒక 20 లక్షల రూపాయలు ఆ రోజు ముఖ్యమంత్రి గారికి ఇచ్చి పండగ చేయాలని చెప్పాము. దాని తర్వాత అప్పుడు ప్రజల్లో ఆ ఉత్సాహము, ఆ పండగ దీన్ని ఇంకా కంటిన్యూ చేయడం, అదే ఎవరైనా ఒకరు చేస్తే దాన్ని ఇంకొద్దిగా బాగా చేయాలని స్టార్ట్ అవుద్ది. అది బ్రహ్మాండంగా జరిగింది. ఈరోజు 10 సంవత్సరాలు అయిపోయింది ఆల్మోస్ట్. మళ్ళా నేను Waqf బోర్డ్ కింద ఇవన్నీ దర్గాస్ రావడం, గతంలో చంద్రబాబు నాయుడు గారు మేమున్నప్పుడే అప్పుడు ఒక 20 కోట్ల రూపాయలకి హోల్ ప్రాజెక్ట్ చేయించాం. అందులో భాగంగా పర్మనెంట్ ఘాట్ కట్టించాం. ఎక్కడైతే ఈ ప్రజలు దిగతారో ఇవన్నీ కంప్లీట్గా కింద కానీ టైల్స్ వేసి ఇంకా నీట్గా ఒక ఘాట్ లెవెల్లో చేసాం. దాన్ని పార్క్ లాగా చేసాం. ప్రజలు ఆ 6 రోజులు 10 రోజులకి వేరే ఊర్ల నుంచి రాష్ట్రాల నుంచి వస్తారు. మిగతా 300 రోజులు 360 రోజులు nellore నగర ప్రజలకి అది విశాలమైన స్థలము, ప్రశాంతమైన ప్లేసు. దాన్ని చక్కగా ఏర్పాటు చేశాం, పార్క్గా చేశాం, పిల్లలకి ఒక పర్మనెంట్ ప్లే ఏరియాని క్రియేట్ చేశాం. ఏదైతే మేము మొబైల్ టాయిలెట్స్ తెస్తున్నామో 200-300 మొబైల్ టాయిలెట్స్, దాంట్లో కానీ సమస్యలను చూసాము. మన వాళ్ళకి ఆ మొబైల్ టాయిలెట్ని వాడడం సరిగ్గా రాక, ఒకరు వాడితే ఇంకా ఎవరు పోయే పరిస్థితుల్లో లేక, దాన్ని కానీ ఏం చేశామంటే ఒక 120 పర్మనెంట్ టాయిలెట్స్ కట్టాం. మహిళలకి బ్యూటిఫుల్ టాయిలెట్స్ కట్టాం. సో ఈ రోజుకి అవన్నీ పర్మనెంట్ అయిపోయాయి. సో ఇలాగ దాన్ని అంచనాలు అంచెలుగా దాన్ని డెవలప్ చేశాం. ఇప్పుడు పోయిన సంవత్సరం రొట్టెల పండగప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు ఒక 5 కోట్లు నేను ఇస్తాను, ఇప్పుడు ఉండే ఆర్థిక పరిస్థితుల వల్ల దీన్ని కొద్దిగా మీరు డెవలప్ చేసుకోండి అని చెప్తే, దానికోసంగా అక్కడ ఏదైతే ఇప్పుడు ఈద్గా ఉందో దానికి ఆల్రెడీ ఒక ప్రాజెక్ట్ చేసున్నాం, ఒక మస్జిద్ దాంట్లో వచ్చేటట్టు. ఇప్పుడు అక్కడ ఏమైందంటే వచ్చే మనుషులకి మసీదు లాంటిది లేదు, దర్గా ఉంది, దర్గా దగ్గర పోతారు, ఆ పూజలు ఏదో చేసుకుంటారు. మసీద్ ఏదైతే 5 పూట్ల నమాజ్ చేయాలో ఆ వెసురుబాటు అక్కడ లేదు, చిన్నది ఉంది. అందుకోసం దానికోసము మహిళల కోసం ఫస్ట్ ఫ్లోర్లో, గ్రౌండ్ ఫ్లోర్లో జెంట్స్ కోసము, అట్నే పైన ఒక ఇస్లామిక్ లైబ్రరీ, ఖురాన్స్, హదీజ్లు, ఇంకా ఇస్లామిక్ హిస్టరీ బుక్స్ ఇటువంటి అన్నీ కానీ అక్కడ ఒక ఇస్లామిక్ లైబ్రరీ చేయాలని. బ్యాలెన్స్ వచ్చి ఒక కన్వెన్షన్ లాగా, అంటే ఇస్లామిక్ ప్రోగ్రామ్స్ చేసుకునేటట్టు పండగలకి ఆడ ఈద్గా లాగా పండగప్పుడు దాదాపు 25,000 మంది వచ్చి అక్కడ నమాజ్ చేస్తారు. అయితే 25,000 మందికి మేము ఒక్కసారిగా షెడ్ వేయడం కానీ కరెక్ట్ కాదు, ఆ స్థలం ఇదైపోద్ది. కాబట్టి ఒక 10,000 మందికి నమాజ్ చేసుకునేటట్టు దాన్ని ఒక ఆర్సీసీ స్ట్రక్చర్తో ఇప్పుడు చేయబోతున్నాము. దానికి దాదాపు 8 కోట్ల రూపాయలు ఇప్పుడు అవుతుంది. మంత్రి నారాయణ గారు ఒక 5 కోట్ల రూపాయలు నూడా నుంచి ఏర్పాటు చేశారు. తర్వాత మైనార్టీస్ మినిస్టర్ 1.5 కోటి రూపాయలు ఏర్పాటు చేస్తున్నారు. నేను Waqf బోర్డు నుంచి 1.5 కోటి రూపాయలు ఏర్పాటు చేసి దీన్ని ఈ రొట్టెల పండుగ అయిన తర్వాత ఇమ్మీడియట్గా స్టార్ట్ చేస్తూ ఉన్నాము. అలాగనే కంప్లీట్ బారాషాహీద్ దర్గాలో కమర్షియల్ కాంప్లెక్సెస్ ఏదైతే అవసరమో, ఎప్పుడు కానీ పెద్దవాళ్ళు ఏదైనా ఆస్తి ఇచ్చారంటే సస్టైనబిలిటీ, దానికి రెవెన్యూ జనరేట్ చేసే ప్రక్రియ కానీ ఇస్తారు. ఈరోజు మున్సిపాలిటీ డబ్బులు అన్నీ పండగలు చేసుకోవాలి అంటే మున్సిపాలిటీకి డబ్బులు చాలట్లేదు. మున్సిపాలిటీకి డబ్బులు ఎట్టొస్తాయి? ఇంకా పెంచాలంటే పన్నులు పెంచాలి. పన్నులు పెంచాలంటే మనుషులకి ఇష్టం లేదు, పండగలైతే కావాలి, ఎట్ట వస్తుంది? కాబట్టి ఏ ఇన్స్టిట్యూషన్ ఆ ఇన్స్టిట్యూషన్ని రెవెన్యూ జనరేట్ చేసే ఒక పద్ధతిని కానీ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకోసం ఈ ఫస్ట్ ఫేజ్లో ఇది అవ్వంగానే ఇంకో 2 crores rupees పెట్టి దాని కంప్లీట్ షాపింగ్ ఏర్పాట్లు అంటే పండగ వరకు కాదు, 365 డేస్కి అక్కడ అభివృద్ధి చేసి దాన్ని కానీ కమర్షియల్ చేయాలని చూస్తున్నాం. అది కానీ త్వరగా చేస్తాం. అలాగనే ఇప్పుడు ఉండే రూరల్ శాసనసభ్యుడు కానీ ఆయనకి తగినంత కృషి చేసి దాంట్లో వీలైనంత కొన్ని డెవలప్మెంట్స్ కానీ ఆయన చేయడం జరిగింది. దానికి కానీ we have to appreciate, దాంట్లో ఎటువంటి ఇది లేదు, కృషి చేశాడు. ఇంకా కానీ మేము కలిసి ఇంకా మంచి పనులు కానీ ఆడు చేయబోతున్నాం.
అలాగే Waqf బోర్డ్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎలాంటి మార్పులు, అంటే మీ మార్క్ చూపించడానికి ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు?
ఈ పండగ గురించా ఓవరాల్గా?
జనరల్గా ఓవరాల్గా
బేసిక్గా Waqf బోర్డ్ పని ఏంటంటే ఈ సంస్థలు ఏమైతే ఉన్నాయో దైవ సంస్థలు, దర్గాస్ కావచ్చు, మస్జిద్స్ కావచ్చు, దీనికి అనుసంధానమైన ఆస్తులు ఇవన్నీ మహానుభావులు, పెద్దలు, పూర్వీకులు దేవుడి కోసం ఇచ్చారు. సేమ్ ఎలాగైతే దేవాలయాలకి ఇస్తారో గుళ్ళకి, దేవాలయాలకి అక్కడ ధూపదీపాలు అవన్నీ చేయడం కోసం, దాని మెయింటెనెన్స్ కోసం. ఎందుకంటే ఇవన్నీ ఒక వ్యక్తి ఫలానా ఊర్లో బాగా డబ్బులుండే ఆయన ఉన్నాడు, దాత ఉన్నాడు, ఆయన చేసేస్తాడు అని చెయ్యరు. ఎందుకంటే వ్యక్తులు మారిపోవచ్చు ఎప్పుడు కానీ, వాళ్ళ స్థితిగతులు కానీ మారిపోవచ్చు. ఈరోజు చాలా ఆర్థికంగా ఒక ఆయన ఉన్నాడు, ఊరు మొత్తం చూసుకుంటున్నాడు, రేపు ఆయన ఆర్థిక పరిస్థితులు మారిపోవచ్చు. దైవ కార్యాలన్నీ సెల్ఫ్ సస్టైన్ ఉండాలి. అందుకోసమే ఎలాగైతే దేవాలయాలకి, చర్చెస్కి ఎలాగైతే ఇన్కమ్ సోర్స్ కోసం స్థలాలు ఇస్తారో, ఈ యొక్క Waqf బోర్డుకి కానీ అటువంటి స్థలాలు ఇచ్చారు. అయితే కాలక్రమేణా ఈ స్థలాలు Waqf బోర్డుకి దాదాపు 70,000 ఎకరాలు, 67, 68, 70,000 ఎకరాలు మన ఆంధ్రప్రదేశ్కి, అంటే గతంలో జాయింట్లో ఉన్నింది, ఇప్పుడు విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి ఇన్ని వేల ఎకరాలు వచ్చాయి. కానీ దీంట్లో దాదాపు 37, 38 వేల ఎకరాలు అన్యాక్రాంతమైపోయాయి. కొన్ని గవర్నమెంట్ అవసరాలకి అక్వైర్ చేసుకో ఉంది. ఇవన్నీ పోను ఒక 30,000 ఎకరాలు అవి కానీ క్లీన్గా లేవు, దాంట్లో కానీ ఎంక్రోచర్సు, దాంట్లో కానీ కోర్టు కేసులు, దాంట్లో కానీ డ్రై ల్యాండ్సు. అయితే ఇవన్నిటినీ ఈరోజు గతంలో అంటే డ్రై ల్యాండ్స్ ఏం చేయలేము. ఇప్పుడు ఏముంది, డ్రై ల్యాండ్స్ ఒక మేజర్ చంక్ దొరికితే సోలార్ పెట్టుకోవచ్చు. సోలార్కి అక్కడ ఏముంది, నేల ఎట్టుంది, దానిలో నీళ్లుందా, ఏమైనా పంట వస్తుందా, అవసరంలే. ఇటువంటి డ్రై ల్యాండ్స్ అన్నిటినీ సోలార్ ప్రాజెక్ట్స్ చేయొచ్చు. ఇటువంటి ఈరోజు ఉండే ఆస్తుల నుంచి రెవెన్యూ ఎలాగ జనరేట్ చేయాలనేది. అయితే ముస్లిం సమాజం మొత్తం ఈ Waqf బోర్డు ఏం చేస్తుంది మాకు, దీనివల్ల మాకు ఏం జరిగింది ఉపయోగము, వీళ్ళు అసలు ఏంది, వీళ్ళు ఉండే ఆస్తులన్నీ పోగొడుతున్నారు కానీ మాకేం రావట్లేదనే ఒక ఆందోళన. నేను కానీ Waqf బోర్డ్ చైర్మన్ కాకముందు ఎవర్రా వీళ్ళు అసలు Waqf బోర్డు వాళ్ళు ఏం చేశారు, వీళ్ళు ఏదైనా ఆస్తి కాపాడాలంటే మేము కాపాడాం. ఆ రోజుల్లో మేము ఒక కామన్ మ్యాన్గా అనేక ఆస్తులకి మేము ఫైట్ చేసి కాపాడిన రోజులు ఉన్నాయి. అప్పుడు ఈ Waqf బోర్డు వాళ్ళు అసలు ఏంది వీళ్ళు డబ్బులన్నీ తినేసి ఏంది అనుకునేవాడిని నేను కానీ. అయితే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక ఇన్స్టిట్యూషన్, ఇది నేను మళ్ళా చెప్తున్నా, ఎవరైనా మీరు చూసేవాళ్ళు ముస్లిమ్స్ ప్రత్యేకంగా ఈ పాయింట్ని బాగా ఆలకించండి. ఒక ఇన్స్టిట్యూషన్లో 100 రూపాయలు ఆదాయం వస్తే, 100 రూపాయలు ఆదాయం వస్తే ఆ ఆదాయంలో 7%, 7 రూపాయలు Waqf బోర్డుకి ట్యాక్స్ అనండి, ఫీజ్ అనండి, whatever name you call, Waqf బోర్డుకి ఇస్తారు. ఈ 7 రూపాయల్లో Waqf బోర్డ్ అడ్మినిస్ట్రేషన్ మొత్తం జరగాలి. దానికే సాలట్లేదు, దానికే సాలట్లే. ఇప్పుడు నేను కానీ మీలాగనే ఆలోచించేవాడిని, ఏం చేస్తున్నారు ఈ డబ్బులని. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఆ 7 రూపాయలకి జీతభత్తాలకి సరిపోతుంది, 93 రూపాయలు ఏం జరుగుతుంది అని అడగాలి. అది 7 రూపాయలు కాదు, 93 రూపాయలు ఏం జరుగుతుంది? 93 రూపాయల నుంచి ప్రజలకి వెనక్కి వస్తుందా? ఎందుకంటే ఈ 93 రూపాయలు వ్యక్తి కాదు, వ్యక్తి కాదు, భగవంతుడి, అల్లాయి, Waqf. Waqf బోర్డు వేరు, Waqf వేరు. Waqf బోర్డు వేరు, Waqf అనేది వేరు. Waqf అనేది దేవుడిది. ఇప్పుడు ఈ వక్ఫ్కి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? Waqf ఆస్తుల నుంచి వస్తుంది. ఆ 7 రూపాయలు ఇచ్చేసిన తర్వాత 93 రూపాయలు Waqf బోర్డు ఆధీనంలో ఉండవు. ఎవరైతే కమిటీస్ ఉన్నారో, ఎవరైతే ముతవల్లీస్ ఉన్నారో వాళ్ళ ఆధ్వర్యంలో ఉంటుంది. సంవత్సరానికి ఒక రోజు ఏదో లెక్కలు రాసి సరిపోయాయని ఇచ్చేస్తే సరిపోయింది.
అదే కదా జరుగుతోంది మీరు అన్నట్టు.
అదే చెప్తున్నా, నేను వస్తున్నా. అంటే ప్రజలు అసలు ఆ 7 రూపాయల పైన ఇస్తున్నాం కదా, మసీద్లో ఉండే వాళ్ళు కానీ ముసల్లీస్ ఏమనుకుంటున్నారు, Waqf బోర్డుకు డబ్బులు ఇస్తున్నాం కదా, అది 7 రూపాయలు, బ్యాలెన్స్ 93 రూపాయలు ఆ ఇన్స్టిట్యూషన్కి జీతాలు ఉంటాయి, ఆ ఇన్స్టిట్యూషన్కి పవర్ బిల్ ఉంటుంది, ఆ ఇన్స్టిట్యూషన్కి రిపేర్స్ ఉంటాయి. అది పోయిన తర్వాత ఆ డబ్బుల్ని ఏం చేయాలంటే ఒక స్కీమ్ ఉండేది గతంలో. ఎవరైతే పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఏఎస్పేట ఉంది nellore లో, దానికి ఒక స్కీమ్ ఉంది. దాంట్లో పేదలకి భోజనం చేపియాలి, పేదలకి చదువు చదివియాలి, ఒక స్కీమ్ ఉంటుంది. అలాగా ఇప్పుడు ఏదైతే ఎవ్రీ మస్జిద్స్, ఎవ్రీ చిన్న చిన్న ఇన్స్టిట్యూషన్స్ కానీ ఒక స్కీమ్ తయారు చేసుకోవాలి. ఖర్చులు పోయిన తర్వాత ఆ డబ్బుల్లో ఆ మసీద్ కింద ఉండే ఏరియాలో ఉండే వితంతులకి, ఆ మసీద్ కింద ఉండే అనాథ పిల్లలకి, ఆ మసీద్ కింద ఉండే చదువుకోవడానికి ఇబ్బంది ఉండే పేదరికంలో ఉండే వాళ్ళకి సపోర్ట్ చేయడానికి. ఇది వెల్ఫేర్. ఈ వెల్ఫేర్ జరగట్లేదు.
కరెక్ట్.
ఈ వెల్ఫేరు జరగట్లేదు. ప్రతి ఒక్కరు ఏంటంటే, ఓ గతంలో ఉండే కమిటీ 5 లక్షలు పెట్టింది బ్యాంక్ బ్యాలెన్సు, నేను 20 లక్షలు పెడితే నేను సూపర్ సూపర్ ముత్తవల్లి అనుకుంటా. వాళ్ళ, నేను చెప్పేది వాళ్ళ ఆలోచనలు తప్పని చెప్పట్లే. అక్కడ డిపాజిట్లు కాదు పెరగాల్సింది, వెల్ఫేర్ పెరగాలి. ఆ డబ్బులు వెల్ఫేర్కి పోవాలి. ఎప్పుడైతే వెల్ఫేర్ పోతుందో దాతలు కానీ ముందుకు వస్తారు. ఇప్పుడు అక్కడ బ్యాంకులో 5 లక్షలు పెట్టుకుంటే ఒక ఏమైనా పనికి డబ్బులు ఏంటంటే ఎవరు ఇయ్యరు, ఆ 5 లక్షలు వాడుకోండి అంటారు. ఎప్పుడైతే ఈ 5 లక్షలు మీరు పేదలకు ఇచ్చేస్తారో, ఈ 5 లక్షల్లో ఒక 20 మంది పిల్లల్ని చదివిస్తారో, ఈ 5 లక్షల్లో ఒక 10 మంది వితంతులకు సహాయం చేస్తారో, ఆ 5 లక్షలు ఎప్పుడైతే సున్నా అయిపోద్దో దాత ముందుకు వస్తాడు. వచ్చే సంవత్సరం చేయడానికి డబ్బులు లేవు, మనం ఇయ్యాలి అనేది. See, this is how we have to. దీనిపైన ఒక ప్రత్యేకమైన ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నాను. అంటే ఇన్ని సంవత్సరాలుగా ఒక పద్ధతికి అలవాటు పడిపోయిన వాళ్ళు ఇప్పుడు సడన్గా మీ దగ్గర ఉండే డబ్బులు ఇమీడియట్గా పేదలకు ఇచ్చేయండి అంటే వాళ్ళ మైండ్ సెట్ కానీ, చాలామంది మంచోళ్ళు ఉన్నారు, చాలామంది మనం చెప్పకుండా కానీ చేస్తున్నారు. అయితే ఒక ఛానలైజ్ చేయాలి, ఒక పద్ధతి ప్రకారం చేయాలి, ఇంతే ఖర్చు పెట్టాలి, ఇంత లోపల మీరు ఖర్చుని తగ్గియండి, ఈ ఖర్చుని పెట్టి మిగిలిన ఈ పని చేయండి, కొంత భాగం మీ అభివృద్ధికి వాడండి ఇన్స్టిట్యూషన్కి, కొంత భాగం పేదలకు వాడండి.
అంటే ప్రత్యేక ఆడిట్ ఏమన్నా ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉందా దీనికి సంబంధించి?
అది కానీ జనరల్గా ఆడిట్ వాళ్ళే ఆడిటర్స్ని చేసుకొని మాకు సబ్మిట్ చేస్తారు. ఆ ఆడిట్ని మా వాళ్ళు స్క్రూటినీ చేసి సరిపోయిందా లేదా, ఇప్పుడు అంత పెద్ద టాలెంట్ మా దగ్గర ఉందా లేదా అనేది ఇంకో క్వశ్చన్ మార్కు, అంత టీం మా దగ్గర ఉందా లేదా అనేది ఇంకో క్వశ్చన్ మార్కు.
Network team. Okay
నేను నిన్ననే బోర్డులో ఒక నిర్ణయం తీసుకున్నా. ఎలాగైతే బ్యాంకులకి ఆడిటర్ని ప్యానల్స్లో ఉంటారో ప్యానల్ని పిలవబోతున్నాను నేను.
okay
అన్ని జిల్లాల నుంచి మా దగ్గర ఒక 3000 ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయనుకుందాం. 3000 ఇన్స్టిట్యూషన్స్ని ఆ ఏరియాస్లో ఉండే వాళ్ళందరూ మాకు అప్లై చేసుకుంటే ప్యానల్లో వాళ్ళని పెట్టుకొని మేము పంపిస్తాం ఆడిటర్ని. ఇది ఒక ఇన్స్టిట్యూషన్ ఉంది, ఉదాహరణకి బారాషాహి దర్గా, రొట్టెల పండగ దర్గా ఉంది, దాన్ని ఆడిట్ చేయాలి. దానికి మేము ఇస్తాం ఒక ఆడిటర్ని.
ఓకే,
ఇప్పుడు ఇక్కడ ఎవరు లేరనుకోండి, ఇది డైరెక్ట్ మేనేజ్మెంట్లో ఉంది. సో మామూలుగా ఏంటంటే అక్కడుండే ఆయన ఆడిట్ చేసి మాకు ఇచ్చేస్తాడు కాగితాలు. అలా కాకుండా audit will be done by the ఈ ప్యానల్ ఆడిటర్స్. ఆడిటర్ అంటే దాన్ని ప్రభుత్వం వాళ్ళు గుర్తింపు కలిగిన వాళ్ళు కాబట్టి దాన్ని డిస్ప్యూట్ చేసేది ఏముండదు.
అంతే అంతే.
సో ఇంకొద్దిగా ట్రాన్స్పరెన్సీ పెంచడానికి, ఇంకొద్దిగా కంట్రోల్స్ పెంచడానికి, ఒత్తిడి తేడానికి కాదు, ట్రాన్స్పరెన్సీ పెంచితే వాళ్ళు చేసే కష్టానికి ఒక ఇన్స్టిట్యూషన్ని దాన్ని రన్ చేయాలన్నా వందలు వేల మంది భక్తులు రకరకాలుగా కామెంట్స్ చేస్తారు. అక్కడ కానీ ఆదాయం పెంచి ఆ ఇన్స్టిట్యూషన్ నడపడం కానీ చిన్న సమస్య కాదు. వాళ్ళు కానీ వాళ్ళకి కానీ ప్రోత్సహిస్తూ వాళ్ళని సరైన ఆలోచనలో తీసుకురావడానికి ఒక ప్రక్రియ చేస్తున్నాము. బహుశా ఇది నాకు తెలిసి తొందరలో దీన్ని సెటరేట్ చేస్తాం.
రైట్ సార్, చివరిగా రొట్టెల పండుగకు వచ్చేటువంటి భక్తులకి మీరేమన్నా చెప్పదలిచారా?
నేను చెప్పేది ఒకటే, భక్తులు కానీ ఇక్కడ ఏదో వారం రోజులు ఉండాలి, ఇక్కడనే ఉండాలి అనే ఆలోచన కాకుండా మీ ట్రిప్ కానీ మీరు వచ్చిన దాన్ని చూసుకొని, ఎందుకంటే ఇక్కడ స్థలము ఇవన్నీ లేదా మీరు బయట హోటల్స్లో అక్కడ ఉంటే చాలా సంతోషం. ఇది అలా కాకుండా ఇక్కడనే ప్రాంగణం లోపలనే ఉండాలి, ఇక్కడనే వారం రోజులు నిద్రపోవాలి మా పిల్లలతో మా వస్తువులతో అంటే ఎక్కువ మంది వస్తారు కాబట్టి ఇబ్బంది. వచ్చిన వాళ్ళు కానీ ఇప్పుడు పార్కింగ్ ఏరియాస్ అన్నీ కానీ ప్రాపర్గా డిజైన్ చేస్తున్నాం. రాకముందు మీకు కొన్ని ఫోన్ నెంబర్స్ అన్నీ పెడతాము. మీరు ఫలానా ఊరు నుంచి వస్తున్నారు లేదా ఫలానా డైరెక్షన్ నుంచి వస్తున్నారంటే మీకు ఎక్కడ పార్కింగ్ ఏరియా ఉంది అనేది వాళ్ళు ఖచ్చితంగా మీకు చెప్తారు. అక్కడ పార్కింగ్ చేస్తారు. అక్కడనే మీకు మంచినీళ్ళ వసతి, అక్కడ కానీ టాయిలెట్స్ ఏర్పాటు చేస్తున్నాం. ఎక్కడైతే పార్కింగ్ ఉందో అక్కడ టాయిలెట్స్ ఏర్పాటు చేస్తున్నాము. అది మీ వస్తువులను జాగ్రత్త, మీ వస్తువులు జాగ్రత్త. అక్కడ కానీ చెత్త ఎట్టంటే అట్ట వేయకుండా దాన్ని పరిశుభ్రంగా పెట్టుకునేది చూడండి. మీకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. ఇంకా ఏమైనా మీ రికమెండేషన్స్ ఉన్నా అక్కడ మా ఎంక్వైరీ ఆఫీసర్ అంతా ఉంటుంది. ఆడ మీ సూచనలు ఏమైనా ఉంటే ఇస్తే దాన్ని కానీ మేము కన్సిడర్ చేసి రాబోయే రోజుల్లో దాన్ని కానీ పెంచుతామని తెలియజేస్తున్నాను.
Right sir, thank you.
Thank you.
So మొత్తానికి ఈసారి రొట్టెల పండుగను గతంలో కంటే భిన్నంగా మరింత మెరుగ్గా చేసేందుకు అన్ని చర్యలు చేపట్టాం. సో భక్తులు హ్యాపీగా వచ్చి రొట్టెల పండుగలో రొట్టెలు పట్టుకుని వెళ్ళొచ్చు అంటున్నారు Waqf బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారు. ధన్యవాదాలు సార్.
Thank you.